Friends, ఈరోజే పుట్టింది తనూజ. మళ్ళీ ఈరోజే మొత్తం రెడీ అయిపోయి ఎంత చూడండి ఎంత పెద్దదైపోయిందో. పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈమెవరు?
మా చెల్లెలు.
సౌందర్య లహరి స్వప్న సుందరి నువ్వే నా ఊపి. అరే ఎన్నిసార్లు పోస్తావురా పౌడర్ నువ్వు రే?
ఓయమ్మ, పౌడర్ ఎంతెంత పోస్తున్నాయని
కాదు,
చేత రే బర్త్డే నీకా అక్కకరా?
వాసన వచ్చింది నాకు.
నీకేనా?
అక్కకి అక్కకి మర్చిపోయా కదా.
నేను భయం వేస్తుంది నాకు.
పడతారు పడతారు, చిన్నగా చిన్నగా డ్రెస్లో అవి చూసుకోండి చిన్నగా.
ఫస్ట్ క్రీమ్ పూసుకున్నావు నువ్వు, క్రీము
మామూలుగా రెడీ అవ్వట్లా. ఇప్పుడు ఏంది కేక్ కటింగా?
Cake cutting ఆగు.
okay, songs ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయి.
ఏయ్ సంతోషం సగం బలం హాయిగా నవ్వమ్మా.
ఈ సంగీతం నీ తోడై సాగవే గువ్వమ్మ.
చేతు అక్కకి బర్త్డే విశేషు నీ స్టైల్లో కానీ లేకపోతే ఒక పాట రూపంలో కానీ చెప్పరా? చెప్పు.
ఏంది నేను అంటుంది?
చేతి తనుజక్కకి బర్త్డే విశేషు నువ్వు నీ స్టైల్లో చెప్పు అంటున్నా. ఎట్లా చెప్తావు?
పాట పాడేనా?
పాట అయినా బోడు అక్క కోసం, పుట్టినరోజు కదా, పాడు.
మల్లెలు వాన మల్లెలు వాన నాలోనా మనసంతా పరువాలు తెలుపుల నీలోనా, నాన్నకు ప్రేమతో నాన్నకు ప్రేమతో నాన్నకు
తలుపులా? ఒరే అక్క పుట్టినరోజురా. నాకు ప్రేమతో తర్వాత సంగతులే, ముందు అక్క పుట్టినరోజు కదా, ఎలా చెప్తావు అక్కకి పాట రూపంలో కానీ లేకపోతే మాట రూపంలో కానీ?
పెట్టా కాదు, ఇట్లా ఇట్లా. Wish wish you happy birthday to you.
ఇలాంటి పుట్టినరోజులు నువ్వెన్నో మరెన్నో జరుపుకోవాలని, సంతోషంగా ఆనందంగా
Thank you.
అది చూడు అక్కడ.
ఉండాలని. రే ఏందిరా, ఉండరా ఉండరా రే అమ్మరాని అమ్మరాని పడిపోద్ది.
పడిపోతా.
ఫ్రెండ్స్ ఇప్పుడు కేక్ కటింగ్ ఉంది. తనుజమ్మ,
తనుజాకి ఇష్టమైన పసుపు కలర్ కేక్, ఎల్లో.
ఏ తనుజ, తనుజమ్మ కేక్ గిఫ్ట్ ఎవరు ఇచ్చింది?
పెద్దమ్మ
పెదనాన్న.
పెదమ్మ పెదనాన్న. ఏ ఊరు పెదమ్మ పెదనాన్న?
బెంగళూరు.
<laughs> Friends, తనుజాకి విషెస్ చెప్పి చంద్రకళ వదిన గారు, జితేష్ అన్నయ్య గారు బర్త్డే కేక్ ఇచ్చారు తనుజమ్మకి గిఫ్ట్గా. ఇప్పుడు కేక్ కటింగ్ ఉంటుంది, ఎవరు స్కిప్ చేయొద్దు వీడియోని.
పాటలుగానే వేయాలి, మా కోసం డ్యాన్స్ వేయాలి.
Thank you so much పెద్దమ్మ, thank you so much పెదనాన్న,
బర్త్డే విషెస్ చెప్పేశారు నీకు బెంగళూరు నుంచి అన్నయ్య వదిన.
thank you సో మచ్ నాన్న.
చైతన్యమ్మ పుట్టినరోజు ఉన్నట్టుందరా ఇదే, నీది ఉన్నట్లేదురా తనుజ.
ఇప్పుడు రెడీ అవుతా చూడు, మామూలుగా రెడీ అవ్వను.
అమ్మ ఏం చేస్తుంది
అమ్మ బిర్యానీ చేస్తుంది.
ఈరోజు? ఇంట్లో స్పెషల్ ఫ్రెండ్స్ బిర్యానీ మామూలుగా చేసుకుంటాము, కాకపోతే ఈరోజు సంథింగ్ స్పెషల్గా చేస్తుంది నిహారిక. సరే చికెన్ ఎక్కడా? అరే రే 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 ఇక్కడ ఉన్నారా బుజ్జి టెంకాయలు?
డాడీ దాంట్లోకి థమ్స్ అప్ కూడా.
తాగి తినేటప్పుడు తెచ్చుకుందాం బాబు, ఎందుకంటే ఫ్రిడ్జ్ ఉంటే ముందుగానే తెచ్చి పెట్టేసుకోవచ్చు.
సరే సరేలే, సరే కానీ కానీ
త్వరగా కానీ అంట.
రే రే
అక్క రెడీ అయిందా? అక్కనే బుట్టకమ్మలో అవి పెట్టుకోమను. అక్కనే ఎలా
చూడండి ఫ్రెండ్స్, హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ వజ్రాలు ఆభరణాలు అన్నీ అన్నీ ధరిస్తా ఉన్నారు. వామ్మో. ఇంద్రజ, ఏమిటివి నీ ఆభరణములా? వజ్ర వైడూర్య మణిమాణిక్యాలు వేస్తూ ఉంది ఫ్రెండ్స్.
డాడీ పిల్ల వేసుకున్నాను డాడీ, ఇది చూడు, ఇది ఆకలిది, అది నాది కాదు.
ఏందమ్మా అది? ఆహా ఫ్రెండ్స్, మీరు బంగారం అనుకుంటారేమో, అన్నీ అన్నీ గిల్టి నగలే.
వేసుకున్నాను ఆకదమ్మా జారిపోతుంది.
ఇదిగో మెల్ల వేసుకుని తిరుగుతుంది చూసారా, సింటాంకాయలు అన్నీ గిల్టి నగలే. ఏయ్ ఒరే, ఏంది బంగారం అది? వావ్.
ఇప్పుడు ఏం పెట్టుకోవాలి? ఇది పెట్టు.
అమ్మా మీరు తొందరగా ఈ నగలు ఆభరణాలు వేసుకుని తనుజ ముందు టెంకాయ కొట్టుకో, దేవుడికి టెంకాయ కొట్టు.
నా ఫ్రెండ్స్ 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 చూడండి
కానీ ఇంకా గాజులు వేసే కాడే ఉన్నావు నువ్వు.
చూడండి ఫ్రెండ్స్ చూడండి,
ఏంద్ర అది? బా ఛత్రపతి గవ్వా.
సిగ్గుపడిపోతుంది.
ఏయ్ ఇక చాలు, తొందరగా రెడీ అవ్వండి, టైం అవుతుంది.
నేను పెట్టు
పాట పాడతా చూడు.
కానీ రా, కేక్ కూడా రెడీగా ఉంది.
నాకు ఆకలిస్తుంది ఆ కేక్ చూస్తుంది.
Happy birthday Tanuja, happy birthday to you Tanuja, happy birthday to you Tanuja.
Happy birthday, happy birthday to you Tanuja.
నువ్వు తొందరగా దేవుడికి పెట్టు తనూజా. ఇంకా ఉడుకుతుంది బిర్యానీ.
ఇప్పుడు ఎసురు పోసింది.
నువ్వు స్నానం చేస్తే లోపల పాప దేవుడు పెట్టేస్తే స్నానం చేసావంటే కేక్ కటింగ్ అయిపోవాలి ముందు. ఆకలి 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 తెప్పులు అయ్యి అంటే నీకు గుర్తు చేస్తుంది తొందరగానే అని.
Friends నెయ్యి ప్యాకెట్
చేస్తున్నాను తండ్రి.
దొంగ పిల్ల.
మా నెయ్యి దాంట్లోకి
దాంట్లో.
కొత్తిమీర కూడా వేసా ఫైనల్ టచ్. ఇంకొక రోజు బాగా ఉడకాలి ఫ్రెండ్స్.
ఆవిరి మొఖం పెట్టేస్తే నెయ్యి మళ్ళీ వేసుకుంటాను.
ఓకే సరే రండి. ఇంట్లో పని ఉండడం వల్ల ఇవాళ అసలు బర్త్డే చేద్దామని కూడా మేమేం అనుకోలేదు. తనుజ డిసప్పాయింట్గా ఉండింది. అందులోకి వదినాలు ఫోన్ చేయటం, అన్నయ్య వదిన తనుజకి విషెస్ చేసి చెప్పి కేక్ కట్ చేయకుంటే ఎట్లాగా అని చెప్పి అన్నారు. అంటే చిన్న పాపకి బాగా లేకుండా వచ్చింది కదా, మళ్ళీ ఎందుకులే ఫీల్ అవుతుంది తనుజకి చేస్తే అని చెప్పేసి అనుకోకుండా సడన్గా బర్త్డే జరిగిపోయింది. అది కూడా వదిన గారు గిఫ్ట్ పంపించడం కేకు, తనుజమ్మ హ్యాపీగా ఫీల్ అయ్యి ఇప్పుడు
సడన్గా చంద్రకళక్క జితేష్ బాబు
cake. Happy birthday to you Tanujamma,
Thanks daddy.
God bless you, Ayushman భవ, విద్యా ప్రాప్తిరస్తు, ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. హ్యాపీగా సంతోషంగా ఉండాలి, ఎవరిని బాధ పెట్టకూడదు.
అరే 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 లే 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 బాగా చదువుకున్నాయినా ఇలాంటి పుట్టినరోజు ఇలాంటి పుట్టినరోజులు
బాగా చదువుకొని ఏమవ్వాలి? చింటెంకాయలు,
Collector, doctor,
doctor
ఎర్రటి పుచ్చకాయలు, చాలా తక్కువ రేటు. ఇందాక వస్తున్నాడు ఆటో ఆయన. మామూలుగా నవ్వుకోలేదు ఫ్రెండ్స్ ఇల్లు పిల్లలు.
బాబా
ఇక్కడ పుచ్చకాయల మీద ఒక బండి వచ్చింది. చాలా చాలా చాలాసేపు నవ్వుకున్నారు.
చేతులను కూడా దీవించు. అయ్ అటు పైకి పైకి చేతులను కూడా దీవించు.
చైతన్య ఏంటంటే పాపం బర్త్డే చేసినప్పుడు బాగాలేదు ఫ్రెండ్స్, మేము అందువల్ల ఆపేసాము. చైతన్య నీకు కూడా గాడ్ బ్లెస్ you, Ayushman భవ, విద్యా ప్రాప్తిరస్తు, ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. బాగా హ్యాపీగా సంతోషంగా ఉండాలి, అమ్మని ఎక్కువ అరిపించకూడదు, సరేనా? నాన్న కోపం తెప్పికూడదు.
బాగా చదువుకోవాలి.
నువ్వేమవుతావు?
doctor,
ఏ Chaitanya?
teacher.
Teacher. Wow.
ఓకే టీచర్ అమ్మా, ఓకేనా?
నేను అసలు ఆర్మీ అవుదాం అనుకున్నా.
అవునా? రే okay.
Hi Tanuja, happy birthday Tanuja. పుట్టినరోజు శుభాకాంక్షలు రా తనుజ. నిండు నూరేళ్ళు చల్లగా మళ్ళీ మళ్ళీ నీ పుట్టినరోజు పండుగ జరుపుకోవాలని ఆ దేవుణ్ణి కోరుతా ఉన్నాము. బాధపడద్దు, మేము అక్కడ లేమని. మేము ఎక్కడున్నా మా ఆశీర్వాదం నీకుంటుంది తప్పకుండా. సరేనా? హ్యాపీగా నీ పుట్టినరోజు పండుగని జరుపుకో, బాగా కేక్ కట్ చేసి. సరేనారా? హ్యాపీగా ఉండు. హాయ్ చేతు, ఎట్లున్నావు? బాగున్నావా? నువ్వు అక్క కేక్ కట్ చేస్తే నువ్వు కేక్ తిను, సరేనా?
హలో తనుజ, బాగున్నారా? Happy birthday, wishing you all the best on your special day.
Thank you so much పెద్దమ్మ, thank you so much పెదనాన్న.
సరే కట్ చేయి. Happy birthday to you, happy birthday to you, happy birthday to.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Tanuja మళ్ళీ వెలిగింది.
గట్టిగా వదరా. అది very good.
Happy birthday
To you, happy birthday to you.
happy birthday
ఏం తెగనంటుందా? అయ్యో ఒరే, ఇది మామూలు కేక్ కాదు, అది పైనాపిల్ ఫ్లేవర్ కేకు.
పెద్దమ్మ పెదనాన్న తినండి.
అన్నయ్య వదిన మీరు ఆశీర్వదించండి తనుజమ్మని. Very good.
happy birthday అమ్మా. డాడీ కూడా పెట్టేసి
ఆయుష్మాన్ భవమ్మ.
చెప్పు అక్క కూడా. బావా
అరే రే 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 రే,
మన ఫ్యామిలీ ఫోటో వద్దా?
అనుకోకుండా బర్త్డే జరిగిపోయింది ఫ్రెండ్స్, సడన్గా.
హ్యాపీ బర్త్డే అమ్మా.
పిల్లలు ఏదో చాలా చాలా సరదాగా సంతోషంగా ఉంటారు.
బావా బావా తను పెట్టు
తనుజమ్మ పట్టుకో. హ్యాపీ బర్త్డే టు you అమ్మా.
Thank you daddy.
రా తిద్దును. క్రీమ్ లేదులే, ఏం చెప్పలేదు. గుమ్
Happy birthday to you.
ఏ మళ్ళీ బూ బంగారు తల్లి బూదినాలమ్మా, బూదినాక తిందురు.
నాకు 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 ఇవ్వదు ఆ పిల్ల.
చేతు మళ్ళీ బూదినాలి.
రేపు ఉదయాన్నే నిహారిక వీళ్ళు బయలుదేరులు వచ్చేస్తారంట.
సరే సరే.
తొందరగా ముందుగా లేయాలి.
మరి
రేపు నుంచి పని స్టార్ట్ ఫ్రెండ్స్. పని బాత్రూమ్ పని రేపు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందాక చెప్పారనమాట మేస్త్రి. ఇద్దరు మేస్త్రి, ఇద్దరు బేల్దారులు, ఇద్దరు పై మనుషులు. ఇంకా ఇటుక కింద నేను అందించేదానికి నేను ఉంటాను కాబట్టి సరిపోతారు. పని స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఆ పని మీద పడిపోయి మేము ఆ ఆలోచనలో ఉన్నాము. బర్త్డే చేసుకున్నారు. అమ్మ తనుజమ్మ సంతోషమా?
అసలు మర్చిపోయాం పాపం.
ఒరే ఒరే అక్క బర్త్డే రా, పండగ. ఏ ఎదురా పండగ, పైనాపిల్ ఫ్లేవర్ కేక్ మామూలుగా లేదే అనుకుంటున్నాడు. అరే కొంచెమే పెట్టారే అంటున్నాడు. ఇంతేనా అయిపోయింది బర్త్డే ఎప్పుడే? తిక్కరేగిపోతుంది. మామూలుగా లేదు టేస్ట్, కాగితం తినేస్తా అంటున్నాడు. బర్త్డే విషయం చెప్పరా రాము. Happy birthday to you అంటున్నాడు. ఓకే తీసేయమ్మా కాగితం.
నాకే శుభ్రంగా పడేసేదా?
చెత్త బొట్లు వేసి
ఒళ్ళు చెప్తున్నా నాకు బర్త్డే విషెస్ చెప్పు. వద్దు వద్దు చేతులు చూపుతున్నాడు.
Birthday party friends. Chaitanya అనుకోవడం తెలుసా, అమ్మయ్యా మా అక్క పుట్టినరోజు దయ వల్ల ఈరోజు థమ్సప్ బిర్యానీ.
బావా ఖచ్చితంగా అట్టే అనుకుంటుంది బావా.
పడదలే పడదలే.
పెద్ద ప్లేట్.
ఇప్పుడు హ్యాపీ ఫ్యామిలీ దమ్ బిర్యానీ. చికి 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 చికి.
ఆడు చూడు
బిర్యానీ తింటూ తాగరా ఒక గుక్క చింటెంకాయలు.
అయ్యో పాపం
చైతమ్మకే
నీకే
నీకే బావా నిండుకుండా అన్నాం కదా తనుజ తిన్నాకేస్తా.
సరే.
ఇందులోకి నువ్వు మధ్యాహ్నం చేసిన వంకాయ తీగూర
నేను నుంచుకుంటాడు మామూలుగా తినేస్తా.
సరే నీ ఇష్టం.
మన ఇద్దరం వంకాయ తీగూర వేసుకుని తిందాం.
చాలా బాగుంటుంది రా, తినండి రా, చెప్తుంటే మీకు అర్థం కాదు.
అమ్మ తిన్నాక కావాలంటే వేసుకోండి. ఏందమ్మా
రాముగాడికి మళ్ళీ వేస్తావా? తీసి పెట్టినావా? వేడిగా ఉంది కదా.
ఇప్పుడు వేడిగా ఉంటే తినడు.
ఫ్రెండ్స్
వద్దు, అక్కడ చూడు, బిర్యానీ వేసేస్తాను.
బంగారు తల్లి రెండే రెండు దెబ్బలు తిని చూడు.
ఏ చాలా టేస్ట్ ఉంటుందిరా దాంట్లోకి.
డాడీ వద్దు డాడీ.
సర్లే, వాళ్ళకి ఇష్టమైంది.
చైతన్య నీకు రెండు దెబ్బలు ఏమంటావా? తిని చూడు, ఎక్కువ వేయను.
టేస్ట్ చూడు, నచ్చకపోతే వద్దు, కొంచెం వేస్తుంది చూడు.
ఇదిగో చూడు, ఇదిగో
టేస్ట్ బాగుంటుంది నాన్న, దాంట్లో కలుపుకొని తిని బాగుంటుంది.
బావా నేను చేస్తున్నాను, నువ్వు కూడా తిని చూడు ఎట్టుందో.
నాకు తెలుసుగా. ఓకే,
ఉండు నీకు ముక్క వేయాలా?
బిర్యానీలో ముక్కలు అయిపోతుంది ఒక గొడవ మళ్ళీ.
అయిపోతే కదా, ముక్కలు పడాలి కదా.
భలే.
బాగుందా టేస్ట్? చాలా బాగుంటుంది నాన్న. నేను ఎందుకోసం చెప్తుంటే అక్క ఇంతే కదా.
ఏంది కూర బాగుందా? బిర్యానీ బాగలేదా?
బాగుంది, బాగా చేసావు.
అసలు తినలాడా, తినకుండానే
ఫ్రెండ్స్ మేమైతే భోంచేస్తున్నాం,
బాగా తిను. నేను కూడా వేసుకుంటున్నాను.
మీరు కూడా భోంచేసేసేయండి. టైం అయితే ఎనిమిదిన్నర అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు గంట లేట్ అయింది పిల్లలకి, అనుకోకుండా బర్త్డే, చిన్న బర్త్డే, మా చిన్న happy family Niharika village vlogs చిన్న బర్త్డే జరిగిందనమాట. అందువల్ల లేట్ అయింది.
నేను ఇక్కడ తినేస్తున్నా
తిను తినుమా.
తినమ్మా
చూడు, అప్పుడే చూడు.
తల్లి. దో బువ్వ కూడా అయిపోవాలి సరేనా? బువ్వ కూడా అవ్వాలి, బువ్వ ఎక్కువగా తిను.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా ఇంట్లో చిన్న సందడి, పెద్ద టెంకాయలు పుట్టినరోజు. ఇంకొకరు
ఏం బాబా పుట్టినరోజు కూడా టెంకాయ అంటున్నా పిల్లని, టెంకాయను కాదు.
సరే, మా పెద్ద పాప తనూజమ్మ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ,
ముద్దు పేరు
ముద్దు పేరు అమ్ములు.
థమ్సప్, ముద్దు పేరు
నా ముద్దు పేరు.
అమ్ము. అమ్ము నీ ముద్దు పేరు అమ్ములే, నీ పేరు కూడా.
చిన్ని టెంకాయలు అండ్ కేరళ టెంకాయలు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందాం. హ్యాపీగా సంతోషంగా ఉండండి friends. Okay friends, bye.
Bye friends,
Bye friends. బావా Biryani ఎట్టుందో చెప్పాలి ఇప్పుడు.
bye friends.
దా.
Okay.